రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వంటి వ్యతిరేక చట్టాలకు మనుగడ ఉండదని రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ సెల్ అధ్యక్షుడు జెట్టి గురునాథరావు వ్యాఖ్యానించారు. ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్కు వ్యతిరేకంగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరసన దీక్షలో శుక్రవారం నాడు ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా సంఘీభావాన్ని ప్రకటించారు. నిరసన దీక్షలో న్యాయవాదులు మాండ్రు మోహన్ రావు, రాయి వసంతరావు భాష, శ్యాంబాబు, బొడ్డు వాసు, ఓగిరాల సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. దీక్షకు పీడీఎస్యు విద్యార్థి సంఘ నాయకులు, పట్టణ పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు, తెలుగుదేశం నాయకులు రావూరి కృష్ణ, బొబ్బర రాజగోపాల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు ముప్పిడి శ్రీనివాసరావు, హీరా హకీం, ఏలూరు ఫణికుమార్ తదితరులు తమ సంఘ సంఘీభావాన్ని తెలిపారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిల్ భూహక్కు చట్టానికి నిరసనగా జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరి గత అనేక రోజులుగా జరుగుతున్న ఈ రిలే నిరాహార దీక్ష శిబిరానికి మరి విచ్చేసిన పాల్గొంటున్న న్యాయవాదులకు, పుర ప్రముఖులకు ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అనుగుణంగా అనేక రకరకాల చట్టాలు తీసుకొచ్చి పేద ప్రజలకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, అలాగే షెడ్యూల్ కానీ, షెడ్యూల్ క్యాస్ట్ కానీ, గిరిజనులకు కానీ ఎవరికి కూడా గతం నుంచి వస్తున్న చట్టాల నుంచి వస్తున్న రక్షణని తీసివేసి కార్పొరేట్ సంస్థలకు అనుగుణంగా వాళ్ళ ఆస్తులను బదలాయింపు చేసే విధంగా మరి అనేక చట్టాలు తీసుకురావడం చూస్తాం గత తొమ్మిదేళ్ళకు కూడా.
జంగారెడ్డిగూడెం పట్టణంలో నూతన మున్సిపల్ కార్యాలయం సమీపంలో కొలువై ఉన్న శ్రీచక్ర సహిత ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం నాడు పంచామృత ఏకవార రుద్రాభిషేకాలు ఘనంగా నిర్వహించామని ఆలయ నిర్మాణకర్త భవిరిశెట్టి మురళీకృష్ణ పద్మకుమారులు తెలిపారు. విగ్రహానికి ఈ రోజు ఇరవై ఏడు రకాల ఏకవార రుద్రాభిషేకాలు ఆలయ ప్రధానార్చకులు మిత్తిపాటి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందన్నారు. కుంకుమార్చనలు, విశేష అర్చనలు నిర్వహించామని తెలిపారు. మానసాదేవి అమ్మవారికి, ముత్యాలమ్మ అమ్మవారికి మూల విరాట్లకు ఇరవై రెండు రకాల వివిధ హారతులు ఇవ్వటం జరిగిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేశారని చెప్పారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
jangareddygudem పట్టణంలో వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై మూడో తేదీ శనివారం నాడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు ఒక ప్రకటనలో తెలిపారు. పట్టణంలోని సీతారామస్వామి వారి దేవస్థానంలో శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు అఖండనామ సంకీర్తన, ఏకాహము భజన కార్యక్రమం నిర్వహించబడుతుందని ఈవో కొండలరావు తెలిపారు. ఈ సందర్భంగా పదకొండు గంటలకు రుక్మిణీ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు మరియు సీతారాముల వార్ల గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. ప్రజలు, భక్తులు యావన్ మంది స్వామివారిని దర్శించుకోవడం ద్వారా స్వామివార్ల అనుగ్రహం పొందేందుకు అవకాశం ఉంటుందని దేవస్థానం ఈవో కొండలరావు వెల్లడించారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
జై శ్రీరామ్. ఏలూరు జిల్లా jangareddygudem పట్టణం బుట్టాయగూడెం రోడ్లో వేయించేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో ఈ నెల పదహారవ తేదీ నుండి ధనుర్మాసోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ధనుర్మాసోత్సవాల్లో భాగంగా రేపు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి మా దేవాలయం అర్చక స్వామి వారు వివిధ పూజా కార్యక్రమాలు చేసి భక్తులకు దర్శనం ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా రేపు అంటే ఇరవై మూడో తారీఖు ఉదయం ఆరు గంటల నుండి ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఆరు గంటల వరకు అఖండ నామ సంకీర్తనతో ఏకహ కూడా జరగబడును. రేపు ఉదయం పదకొండు గంటలకు శ్రీ సీతారాముల వారు, శ్రీ వేణుగోపాల స్వామి వారు, ఇరువురు స్వాములు అమ్మవార్లతో గ్రామోత్సవం కూడా వివిధ మేళాల తడుమ గ్రామోత్సవం కూడా జరుపబడును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి శ్రీ సీతారామ స్వామి వారిని, వేణుగోపాల స్వామి వారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
Please like, share, subscribe our channel.